హలో అండి అందరికీ, welcome back to our channel Deepu's world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ లవ్ అండ్ సపోర్ట్ కి నేను ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటాను. మార్నింగ్ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో స్వామి వారికి చేసిన ప్రసాదము ఈవినింగ్ వీడియోలో చూపిస్తానని చెప్పాను. నార్మల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని కాదు, స్క్రీన్ మీద ఇంగ్రీడియంట్స్ ఇచ్చేదాన్ని, నేను చరిత్ర కంటిన్యూ చేసేదాన్ని అనమాట. బట్ ఈ వీడియోలో మాత్రం నేను ఈ రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేయాలనే అనుకుంటున్నా. ఎందుకంటే మార్నింగ్ పోస్ట్ చేసిన వీడియోకి నాకు ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి కమెంట్ చేసింది, అక్క నేను ప్రెగ్నెంట్, ఆ రెసిపీ కొంచెం క్లియర్ గా షేర్ చేయరా, నాకు తినాలనిపిస్తుంది అని. నా సరౌండింగ్స్ లో ఉండుంటే నేనే చేసుకుని వెళ్ళి పెట్టొచ్చేదాన్ని, ఎందుకంటే అంత రెస్పెక్ట్ నాకు ప్రెగ్నెంట్ ఉమెన్స్ అంటే. ప్రెగ్నెన్సీ టైంలో మనకి చాలా ఫుడ్ క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. తనకి నేను ఇవాళ స్వామి వారికి చేసిన ప్రసాదం చూస్తే తినాలనిపించిందంట, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ అయితే అటుకుల్ని నీట్ గా టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కరిగిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక పాన్ లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి అండి, కొబ్బరి ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఆ పాన్ లో నెయ్యి అలాగే ఉంచి ఆ నెయ్యిలోనే మనం ముందే కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లము, ఆ నీళ్లు తీసుకొచ్చి వడగట్టేసుకొని పోసుకోండి. కొంచెం సేపు మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఉడికించుకోండి. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపించు అనిపిస్తుంది అన్నప్పుడు ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఓ టీ స్పూన్ యాలకుల పొడి గాని లేదా రెండు మూడు యాలకులు దంచి వేసుకోండి. చూస్తున్నారు కదా, జస్ట్ మనం పట్టుకొని చూసినప్పుడు ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంది అనుకున్నప్పుడు మనం ముందే కడిగి పెట్టుకున్నాం కదా అటుకులు, ఆ అటుకులు ఇందులో వేసేసి బాగా కలిపేసుకోండి. అటుకుల్ని కడిగినప్పుడు మాత్రం నీళ్ళేం లేకుండా గట్టిగా పిండి పెట్టేసుకోండి, లేదంటే మనకి మెత్తగా అయిపోతాయి అటుకులు, నానిపోతాయి, మనకి అంత బాగా అనిపించదు. అటుకులు వేసాక ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోండి, ఇలా బాగా దగ్గర పడేంత వరకు. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో మనం ముందే ఫ్రై చేసి పెట్టుకొని ఉన్నాం కదా ఎండు కొబ్బరి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకుంటే మన అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్టే. నార్మల్ గా కృష్ణాష్టమికి ఈ అటుకుల ప్రసాదం చేసి పెడతాము, వెంకటేశ్వర స్వామికి కూడా చేసి పెడుతుంటాను నేను అప్పుడప్పుడు సాటర్డేస్. ప్రాసెస్ అర్థమయ్యేలాగే చెప్పాను అనుకుంటున్నా. హ్యాపీగా చేసుకొని తిని హ్యాపీగా ఉండు, నీ ప్రెగ్నెంట్ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి. ఇంకా మనం చరిత్ర స్టార్ట్ చేసేద్దాము. ఈ రోజు వచ్చేసి ఎయిత్ చాప్టర్, శ్రీనివాసుడి కళ్ళకి కాటుక. లాస్ట్ వీక్ ఎక్కడ ఆపామంటే రామానుజుల వారు శృతి ప్రమాణాలతో క్లియర్ గా అక్కడున్న అర్చామూర్తి నారాయణుడే అని నిరూపించారు, అంతవరకు చెప్పుకున్నాము. అంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసినా సరే శైవులు మాత్రం ఈ రామానుజులు గారు ఏదో మంత్ర మహిమ వాగ్దాటితో మమ్మల్ని కట్టేశాడు గాని మాకింకా నమ్మకం కలగడం లేదు. వాదించడానికి మేము సమర్థులం కాకపోయినా పూర్వం నుండి సంప్రదాయంగా మాకొచ్చిన సమాచారంపై మాకు గట్టి నమ్మకం ఉంది అని చెప్పారు. కాబట్టి ఈ రామానుజులు చెప్పిన దాన్ని మేము ఇష్టపూర్వకంగా ఒప్పుకోలేకపోతున్నాము. ఈ రామానుజుడు తన వాదాన్ని భగవంతుడు నమ్మాడని చూపగలిగితే అప్పుడు మేము నమ్మగలుగుతామేమో అని చెప్పారు. మధ్యలో వీరి వాదన తీర్చడానికి కూర్చుంటారు కదా యాదవరాజు, ఆయన రామానుజుల వారి దగ్గరికి వెళ్ళి తనకు బాగా నమ్మకం కలిగిందని, మీరు ప్రత్యక్ష నిదర్శనం చూపినా చూపకపోయినా ఈ అర్చామూర్తి శ్రీ మహావిష్ణువే అని నిర్ణయం చేయడానికి సిద్ధమని, నేను చెప్పడం కంటే కూడా మీరు ప్రత్యక్ష నిదర్శనం చూపగలిగితే వాదులు తమకు తామే ఓడిపోయినట్లు అందరి చేత తిరస్కరించబడతారు. సో మీరు అలా ఏమన్నా చేయగలుగుతారా అని యాదవరాజు రామానుజుల వారిని ప్రార్థిస్తారు. సరే అని చెప్పేసి రామానుజుల వారు కూడా ఒప్పుకొని ఇలా చెప్తారనమాట. కలియుగంలో విమానము మొదలైన వాని వలనే భక్తులు కల్పించిన శంఖము, చక్రము మొదలైన దివ్య ఆయుధాలను తాను స్వీకరిస్తానని భగవంతునిచే ముందే ప్రతిజ్ఞ చేయబడింది. అయితే నేను ముందే చెప్తున్నాను, నేను చేయించి సమర్పించిన దివ్యాయుధాలను ఆ స్వామి స్వీకరింపవలనని నేను నిర్బంధించడం లేదు గాని బలవంతంగా వేడుకొనైనా ఆ భగవంతుడు శంఖ చక్రములు ధరించేటట్లు చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇది జరగకపోతే ఇతర దేవత అనే మహా అనర్థాన్ని నశింపజేయలేను. తనను ఆశ్రయించిన వారి ఎడల సముద్రమంత వాత్సల్యంతో పొంగేవాడు, తన భక్తుల వశములో ఉండేవాడైన ఆ భగవంతుడు మన ప్రార్థనతో మనం సమర్పించిన శంఖ చక్రములు తప్పక స్వీకరిస్తారు. కాబట్టి మనం శంఖ చక్రాలు చేయించి సమర్పిద్దాము అని నిర్ణయానికి వస్తారు. అయితే ఇక్కడ రామానుజుల వారు ఒక చిన్న కండిషన్ పెడతారనమాట. ఏంటంటే శ్రీమన్నారాయణ్ణి అసాధారణ చిహ్నాలైన సుదర్శన చక్రము, పాంచజన్యం అనే శంఖం వంటి దివ్యాయుధాలను చేయించి భగవంతుని సన్నిధిలో ఉంచుతాను. అయితే ఇక్కడ నా చిన్న విన్నపం ఏంటంటే శైవులు కూడా వారు చెప్పే ఇతర దేవతల చిహ్నాలైన త్రిశూలము, పాశము, అంకుశం ఇలాంటి ఆయుధాలను స్వామి సన్నిధిలో ఉంచమనండి. అలా ఉంచి ఆలయం తలుపులు మూసి అందరం ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ఆ భగవంతుడు ఏ ఆయుధాలనైతే తీసుకొని ధరిస్తాడో దాన్ని బట్టి ఈ అర్చామూర్తి ఏ దేవత అనేది మనకి క్లియర్ గా తెలుస్తుంది. వాళ్ళు చెప్పినట్టే అందరి మైండ్ లో ఉన్న డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి మనతో సహా. అందులో ఈ సమస్యని ఆ భగవంతుడే వచ్చి పరిష్కరించినట్లు కూడా ఉంటుంది అని చెప్తాడు. ఓకేనా? ఇదంతా అయిపోయిన తర్వాత ఇటు శైవులు ఇటు వైష్ణవులు రెండు పక్షాల వారు వారి వారి దేవతల అసాధారణ చిహ్నములైన ఆయుధాలను బంగారంతో తయారు చేయించి నిర్ణయించిన రోజు అందరూ వెంకటాచలానికి వెళ్లి స్వామివారి గర్భాలయంలో ఆ ఆయుధాలను అన్నింటినీ ఉంచి ఆలయ ద్వారములు బంధించి రాజముద్రలు వేయించి రాత్రంతా ఆలయం చుట్టూ మెలకువగా ప్రదక్షిణలు చేస్తూ ఎవరూ ఆలయ ప్రవేశం చేయకుండా జాగ్రత్తగా గడిపారు. ఆ రాత్రంతా వారి వారి దేవతలను వారి వాదమే గెలవాలని, వారి ఆయుధాలే ఆ అర్చామూర్తి ధరించాలని ప్రార్థిస్తూ రాత్రంతా గడిపేశారు. రామానుజుల వారు శ్రీనివాసుని తన యోగ మహిమతో సమీపించి స్వామిని సాక్షాత్కారం చేసుకుని, స్వామి నీవు ఇదివరకు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం నీ దివ్యాయుధాలైన శంఖచక్రములు ధరించి మమ్మల్ని కాపాడు, ఇతరులకు జ్ఞానోదయము కలిగేటట్లు చెయ్యి, నువ్వెవరో అందరికీ స్పష్టంగా తెలిసేటట్లు అనుగ్రహించు స్వామి అని కోరుకుంటాడు. పక్క రోజు ఉదయాన్నే తలుపులు తెరిచి చూసేసరికి ఆ జానుబాహుడు ఆ భగవంతుడు శంఖచక్రాలు ధరించున్నాడు. ఇంకేముంది, యాదవరాజు దేశమంతా ప్రచారం చేయించాడు ఇక్కడున్న అర్చామూర్తి శ్రీ మహావిష్ణువే అని. మనం ఆ రోజుల్లో పుట్టకపోయినా ఒక్కొక్కటిగా ఇవన్నీ తెలుసుకుంటుంటే మనసుకేంటో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ఆ రోజు నుంచి ఇంకా ఆలయంలో వైఖానస ఆగమ సంప్రదాయం ప్రకారమే పూజలన్నీ జరగాలని నిర్ణయించుకొని నిత్యారాధన విధాన వ్యవస్థను ఏర్పాటు చేశారు. అప్పటి వరకు మొండిగా వాదించిన శైవులను అబద్ధాలు చెప్పి వాదించినట్లు నిర్ణయం చేసుకుని ఆ దేశం నుండి యాదవరాజు వాళ్ళని తరిమేస్తాడు. యాదవరాజు సారథ్యంలో ఇరుపక్షాల వారు దివ్యాయుధాలను గర్భాలయంలో ఉంచి తలుపులు బిగించి రాజముద్రలు వేయించేంత వరకు అంతా బానే ఉంది. కానీ శ్రీరామానుజులకు అష్టసిద్ధులు మంత్రసిద్ధులు ఉన్నందువలన పరకాయ ప్రవేశ విద్యతో శేషుని అంశ అంటారు గనక సర్పాకారంగా గర్భాలయ ప్రవేశం చేసి రాత్రికి రాత్రే స్వామివారికి వైష్ణవ చిహ్నాలైన శంఖచక్రాలు ధరింపజేసి ఉండవచ్చునన్న సంశయ బీజాలు కొందరిలో నాటారు ఈ శైవులు. ఈ సంగతి పూర్తిగా ప్రచారం అవ్వకపోయినా సరే అక్కడక్కడ కొంతమందికి అనుమానానికి ఆస్కారం ఇచ్చింది. ఆ భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా కలిగిన రామానుజులు తిరుమల దేవాలయంలో చాలా సంస్కరణలు చేసినట్లు చాలా ఆధారాలున్నాయి. శిథిలమవుతున్న ఆనంద నిలయ విమానాన్ని జీర్ణోద్ధరణ చేయించారు. తాను పాంచరాత్ర ఆగమానికి సంబంధించిన వారైన తిరుమల ఆలయంలో మాత్రం వైఖానస ఆగమ ప్రకారం శ్రీవారి పూజా పద్ధతి కొనసాగేటట్లు నిత్యారాధన సంస్కరణలు చేశారు. స్వామివారికి ఎంతో ప్రీతి పాత్రురాలు, ఐశ్వర్య సిద్ధికి కారకురాలైన లక్ష్మీ అమ్మవారిని స్వామి వక్షస్థలమున ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా చాలా విపులంగా శ్రీ అనంతాచార్యులు దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం వెంకటాచల ఇతిహాసమాల అనే గ్రంథంలో రచించారు. శ్రీ అనంతాచార్యుల వారు తిరుమలలో చాలా కాలం ఉండి స్వామివారికి ప్రత్యక్ష కైంకర్యం చేశారంట. ఇతర దేవత అనే సందేహం భగవంతుడైన శ్రీనివాసుని విషయంలో కొందరు కలిగించడం వల్ల తరువాతి తరాల వారికి అటువంటి శంక లేకుండా చేసేందుకు అంతకు పూర్వమే వాడుకలో ఉన్నటువంటి స్వామివారి రేఖా మాత్రాలైన ఊర్ధ్వపుండ్రాలను దట్టమైన పచ్చ కర్పూరపు చూర్ణంతో దిద్ది స్పష్టమైన ఊర్ధ్వపుండ్రం ఎల్లవేళలా ధరింప చేయాలన్న కట్టడి చేశారు. శుక్రవారం అభిషేకానికి అనుకూలంగా ఉండడానికి స్వామివారి అలంకారాలన్నీ తీసేసి పూలతో అలంకారం గురువారం సాయంత్రం చేసే పద్ధతిని, అలా చేస్తున్నప్పుడు నేత్ర దర్శనానికి వీలుగా ఊర్ధ్వపుండ్ర నామాన్ని చిన్నది చేసే విధానాన్ని కూడా శ్రీరామానుజుల వారే ప్రవేశపెట్టారని, శుక్రవారం నాడు అభిషేకం చేసిన తర్వాత మరలా నామము అలంకరణ చేయవలసిన విధిని కూడా నిర్దుష్టం చేశారని వెంకటాచల ఇతిహాసమాలలో చెప్పబడింది. మోహిని అవతార సూచనగా అర్ధచంద్రాకార నామం కళ్ళకి కాటుక దిద్దే సంప్రదాయం వారానికి మూడు రోజులు శ్రీరామానుజుల వారే ఏర్పాటు చేసినట్లుగా చెప్పబడినప్పటికీ తర్వాతి కాలంలో ఈ సాంప్రదాయంలో మార్పు వచ్చి శుక్రవారం అభిషేకానంతరం అలంకరణలో పెట్టిన ఊర్ధ్వపుండ్రమే మరుసటి గురువారం వరకు ఉండే ఇప్పటి పద్ధతి వాడుకలోకి వచ్చింది. అసలు ఈ మార్పు ఏ విధంగా తీసుకొచ్చారు, ఎప్పుడు వచ్చింది అనేది ఇప్పటి వరకు ఎవరికీ స్పష్టంగా తెలియలేదు. ఇక్కడ వరకు ఆపుతున్నానండి. ఇక్కడికి మనకి ఎయిత్ చాప్టర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీక్ మనం నైన్త్ చాప్టర్ స్టార్ట్ చేద్దాము. నైన్త్ చాప్టర్ ఏంటంటే ఇంతకీ తిరుమల విగ్రహం విష్ణువుదా శివునిదా కుమారస్వామిదా అని ఉంది. ఆల్రెడీ మనం చెప్పుకొని ఉన్నాము. ఇందులో ఏమన్నా కొత్త పాయింట్స్ ఉంటాయేమో చూద్దాం. మరి నెక్స్ట్ వీక్ చెప్పుకుంటే మనకు కూడా తెలుస్తుంది కదా ఏంటి అనేది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనేమన్నా పదాలు తప్పుగా పలికితే మాత్రం నన్ను క్షమించండి. ఒకవేళ నేను పలికిన పదాలలో ఏమన్నా తప్పు పలుకుంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఆ తప్పు ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను. మన ఛానల్ ఆల్మోస్ట్ త్రీ లాక్స్ కి దగ్గరలో ఉందండి. ఇవాళ Two lakhs ninety four thousand అయినట్టుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఎప్పుడు మీ అందరికీ రుణపడే ఉంటాను.
ఓం నమో వెంకటేశాయ.